MANGA BEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
అయ్యయ్య ఇంటి వాళ్ళ కోరిక పైన చెప్పబోయే కదా ఒక కొడుకు కదా, కొడుకు పేరు రాజరాజ చాబంతి మహారాజు కదా. అయ్య రామ రామ సీతారామ రాజ రామ వాళ్ళకు రాజనందన రాజ రామ. అయ్య రామ రామ సీతారామ బలి రాజాజ అలరాలు కదా భారత భాగవతం బసవాపురన్న వారి ఎట్లా ఉన్నారమ్మా రామ. రామవే రాఘవ రామ రామవే రాఘవ రామ రాజమోదాలు పెట్టరా కథాక వీరారా మమ్మగన్న తల్లులారా మమ్మగన్న తల్లులారా అందరికీ ఆకచరాలు రామ. సంసార నాటకమంతా సంసార నాటకమంతా చేసేదే పూటకమంతా ఓ రామ. అయ్య రామ రామ సీతారామ జయ రామ బాలకు రాజనందన జయ రామ. ఇక మమ్మగన్న తల్లులారా మమ్మగన్న తల్లులారా అందరికీ ఆకాశాలు జయ రామ. అయ్యో అయ్య ఏం చెప్పు కదా ఒక్క కొడుకు కదా, కొడుకు పేరు రాజరాజ చాబంతి మహారాజు కదా. ఆగో కథ మర్యాద మరి ఎట్లా ఉన్నది? అయ్యా రాముడా రామ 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 రాముడా రామ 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 రామ. ఎవరేరు రామ రామైన రామ రామ వారు వేలుతున్నారమ్మా రామ రామ వారు వేలుతున్నారా రామ రామ. ఇయ్యా ఇక్కడికి దగ్గరట రామ రామ మరేమి గల్లరమ్మ రామ రామ. మైనంబు నగరమేలే రామ రామ. రాజు కూడా మైనంబు రాజు రామ రామ. రాజు కూడా మైనంబు రాజు రామ రామ రామ. రాజుల భార్య రామ కన్న తల్లి మాయలమ్మిరా రామాలారా. అరే రే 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 రే. అగు అవ్వలాల మైనపు దగ్గర వేలరాజు మైనపు మహారాజు మైనపు మహారాజు భార్య కన్న తల్లి అడవుల మాయలమ్మిదేవి. అయ్యయ్యమైన తోడబుట్టిన తోడబుట్టిన తమ్ముడు వెనక నీలశీల మహారాజు ఒక తల్లి కడుపులోన రెండు చక్కరై పుట్టిందమ్మా. అయ్యయ్యో గానాడు వెనుక తమ్ముడు నీలశీల మహారాజు పుట్టినాక అవ్వయ్య ప్రాణం పోతే గానాడు వన్నమైన ప్రాణం కన్న కొడుకు చూసుకొని పెంచి పెద్ద చేసి అవ్వయ్య లేని బిడ్డ ఆ బిడ్డ నీలవతిని పెళ్లి చేసినాడా. తమ్ముడు కాదు కన్న కొడుకులు చూసుకుంటాను వెనక నీలశీల మరో భార్య నిమ్మవతిని వెనుకైన చూడు. అయ్యయ్యో మరదలు కాదు కన్న బిడ్డ చూసుకుంటానమ్మా. అయ్యయ్యో ఇద్దరు అన్నదమ్ములు వెనుక తొడ మీద బల్లెం పెట్టుకుంటూ రాజ్యాలు ఏలబట్టేనా. ఆగు బలాలు ఏ తల్లైనా ఏం కోరుకుంటే ఏ తండ్రైనా ఏం కోరుకుంటాడు. పిలవంగా పిలవంగా మరి పులకరించి అమ్మన పొలంలోనే ఉన్నది అందమైన కమ్మదనం అన్నారు. అమ్మని పిలిపించుకొని ఆడతనమే అది పాడతనం అన్నారమ్మా. ఆగు అవ్వలాల కోట్ల రూపాయల కొంపలే ఉంటాయని కట్టమచ్చినాడు. ఏ రూపాయల దగ్గరికి వచ్చి అవ్వా నీకేం కట్టమచ్చింది, బాబు నీకేం కట్టమచ్చింది, ఏ రూపాయలు ఎండి బంగారం అడగబోదు. ఆగు అవ్వలాల ఏంటి కొడుకు ఉండాలి, గుడ్డిదైన బిడ్డ ఉండాలి, పలగబెట్టి పాడేది ఆడి పిల్లలు అన్నారు, కొరింబెట్టేది కొడుకు అన్నారు, కొడుకులేమో కొయ్య రాజ్యం, బిడ్డలేమో సవా రాజ్యం అన్నారమ్మా. అబ్బాబా ఇద్దరు అన్నము రామలక్ష్ములోలే. అయ్యయ్య తొడ మీద బల్లెం పెట్టుకుంటూ మరి రాజ్యాలు ఏలుదంటే కన్న తల్లి మాయలమ్మి దేవి పెద్దోడు మైనప్పుడు అది భార్య మాయలమ్మి ఒకరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు కన్నా చత్రిక బలినిక రాజులమ్మా. అన్నమైనప్పుడు అది కడుపు అన్ని తోడబుట్టిన తమ్ము నీళ్ళ సీనమాన కడుపు అన్న బాయనా. అగు అవ్వలాల ఒక తల్లి కడుపులో ఇద్దరు అన్న తమ్ములు పుడితే ఒకరు రాత ఓ తీరు ఒకరు రాత ఓ తీరు అయిపోయేనా. అయ్యయ్యో అన్నమైన రాజు వెనక సంబరపడతాను నాకేం రందిగా ఏడుగురు కొడుకులు నాకేం రావు అనుకోని సంబరపడకుండా కచ్చిరి మీద ఉన్నప్పుడు ఇంటికాడ ఉన్నది ఆడులో నీలసేన మారాదు భార్య నిమ్మవతి. అయ్యో నా తోటి ఆడాది కొడుకులు కన్నది ఇలా కడుపు వండ బాయే ఇక నా బతికెందుకు అనుకున్నదమ్మా. అయ్యయ్యో ఏడు ఏడు దాసులు కూడా ఏడు దాసులు ఏడు భర్తల మంది దాసులు పెట్టుకున్నది. నేను కచ్చిరి కాడికి వెళ్ళిపోతా నా మనసులో మరణ భర్తతో చెప్పాలనుకోని ఆ తల్లిని భవతి దేవినమ్మా. కచ్చిరి మీద రాదు నీలశీల మారదు అన్నమైన.
ఇద్దరు అన్నదమ్ములే. అయ్యా రాజవేలుతున్నారమ్మ రామ రామ. అయ్యా దేశవేలుతున్నారమ్మ రామ రామ. అయ్యయ్యో రామ. అగో రాజు రాజు వేలు కూడా కత్తిరి మీద ఉన్నప్పుడు కన్న తల్లి కలియలో లోపల అడవిలో నిమ్మవతి ఏమనుకున్నది? అగో నేను వెనక కత్తిరి కాడికి వెళ్ళిపోతా, అగో నా మనసులో మరి నా భర్తతో చెప్పాలని ఏడు ఏడు దాసులు కూడా ఏడు దాసులు ఏడేడు భర్తల మన దాసులు పెట్టుకొని ఆ తల్లి కత్తిరి కాడికి తొవ్వలు పట్టింది.
రామా శరణ శరణ దేవతలార శరణ పలార వరగమ్మలార వర దేవతలార
వరదేవతలారా
గుడిగుడి పంతులార కూర్చున్న పెద్దలార గుణమ
గుణమంతులారా
పదిహేడు మెడల కన్న తల్లి నిమ్మవతి అనుకునే భగవంత నా గర్భన పుత్ర సంతానం రేపు రేపటి కల మీద వచ్చినాడు. కావాలి మోసడి కొడుకులు లేరు, కన్ను తీసేటి బిడ్డలేక బాయ్.
వాయనా
కొడుకుల కన్నల్లం కావాలి, కోరిక తీరాలి, బిడ్డల కన్నల్లం కావాలి, భ్రమ తీరాలనుకున్నది.
జీవా.
నా భర్త నీళ్ళ శని రోజులు ఉంటారు రాజవేలు తండ్రి. భర్త వేటికి వెళ్ళిపోయినా మనసులో మాట చెప్తాను ఆ తల్లి నిమ్మవతి దేవి. అయినా దాసి ఇంట్లో ఏం పని చేస్తున్నావు అమ్మ?
ఓ ఏం లేదమ్మా, టీ ఉడకబెడతానా కదా.
నీ ఊరికి రేపటి చూస్తాం.
అట్లా అమ్మా, టీ చేస్తున్నానమ్మా.
నేను కచ్చరి కడుతున్నా వచ్చా పన్నకు పోతామని మన సంటేపల్లి కాడ ఐదు గంటలకు ఆటో ఎక్కి ఎగరగుమల గిరున్నర అయింది.
వస్తానమ్మా పండి బొంబా. అరే గట్ల కదమ్మా, ప్రణీ పెట్టుకున్నా సానిగా.
ఓ సాని అంటావా? ఆనా నీతో అన్న సానివై సానంతరా కొంగర కూడా కోసి పెట్టుకుంటాను. నీతో డైలేసిన బట్టి
అయ్యో మీ కురుమలమైన వేసుకుంటా పెట్టుకుంటాం.
నువ్వేమైనా వేసుకోబా.
బాలరా
నాయమా
బాలరే బాలయోవరరా.
ఓ లంజ పోరగాళ్ళు గిట్ల చేపలు పరదలు చెప్తారని ఎవరు చేపలు ఎత్తలేరు, పరదలు ఎత్తలేరు.
ఓ ఈ సాప ఇంటినే పైసలు కుర్రవాళ్ళు
ఏ చేప అవునే గోరణ సభ ఇవ్వను.
నాలుగు ఒక్కరు చేయండి.
ఏ సమయం అంటే మరి నువ్వు ఏ సమయం లేదు రాదు.
అప్పుడు మాకా
డీజే డీజే మిమిక్రీ శాంతాబాయి తునారాట గిదే గోపురవరి
రామ రామ
బొమ్మలు చేస్తాను రా నాయన.
కానీ రాను రాను
బామా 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 నిమ్మవతి ఓ బామా. అయ్యా రామ రామ కోదండ రాముడా రామ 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 కోదండ రాముడా రామ రామ. అయ్యా మొగలు వేరే ఉన్నది రామ రామ. మోవన కత్తిరున్నది రామ రామ. అయ్యా నాడలు వజ్ర కుమార రామ రామ. అయ్యా ఓవలు వేరే ఓవనంగా అడవలు అధికారమే అన్నం అన్నవరకల్లు పెట్ట సొమ్ములు గత ఈరలు మీరు కూడా ఇందు వద్దురా రాము. అలా ఇంతవరకు ఇందు వద్దువే రాము రామ. దాసి, నా భార్య అంటే నా భర్తన వచ్చింది, నీకెలా నచ్చినవే
ఓ అవునయ్యా. అయ్యో నాకు ఈ ఖర్చు లోపల నా భర్త నేస్తాం కదయ్యా.
అంటే ఇక్కడ నీ మొగడున్నాడా?
ఓ నా మోనికేందయ్యా, తుపాకి రాముడు, టక్కరి దొంగ, బాహుబలి త్రీ, ఓ నా గుంపుల వీరుడు, ఈ మహాసభలనే ఉన్నాడయ్యా.
అమ్మ టక్కరి దొంగ, అంత పోటుగాడు. ఏడే నీ మొగడు? నేను చూడాలి కదా.
చూపి అన్నా, అవి అక్కడ కూర్చున్నాయన నామగడే కట్టి పట్టుకొని చేయటం పెట్టుకోలేదా?
ఏ రుమాలు చుట్టుకున్నాయనా?
ఆయన ఆయనే.
అమ్మ ఏడ దొరకబట్టినావా కోయిలాను?
ఓ మాది లవ్ మ్యారేజ్ అయ్యా.
ఆహా, ఆ పటేలు
ఆయన ఏం చూసి లవ్ చేసినవే అవ్వా? ఏడ చేసినావా లవ్?
ఓ మీ హైదరాబాద్ మాకు లవ్ చేసిన నేను.
అంటే మీ ఇద్దరు లవ్కు హైదరాబాద్ దాకా పోయిందా? ఏ ఆయన పేరేం పేరే?
ఆయన పేరేమో పవన్ కళ్యాణ్, నా పేరేమో ప్రవళిక.
నేను నమ్మేటట్లేడుగా.
ఏ నన్ను అసలు నమ్మడయ్యా.
ఏమిటడా?
ఓ నేను దొడ్డికి వద్దనే గడ్డ మీకు చూస్తాడు కాదు.
అయ్యయ్యో కలియలో ఇల్లు ఉండేదాన్ని కచ్చిరికాడి వచ్చినామంటే బామా పది మంది మొగలు పంచాయతీ చేసినప్పుడు చేసుకున్న భార్య పంచాయతీ కడిగితే మొగలు పరపతుండదు, మొగోని విలువ ఉండదమ్మా. మగవాళ్ళ విలువ కాపాడేది ఆడవాళ్ళే, మగవాళ్ళ విలువ తీపిచ్చేది ఆడవాళ్ళే అన్నారమ్మా. అయ్యయ్య బామా, నీ అన్న బలిగవ నీకెవరు లేరు, నా అన్న బలిగవ నాకెవరు లేరు. కలియల్లో ఇళ్ళలో ఉండేదాన్ని కచ్చిరికాడి వచ్చినామంటే బామా నాన్నమైన ప్రాదు ఏదైనా మాట అన్నా, లేకపోతే నా వదిన మాయనమ్మ ఏదైనా మాట అన్నదా? లేకపోతే నా అన్న కొడుకులు కనుక చత్రిక భరణిక రాజులు ఏదన్నా మాట అన్నరా? బామా నిమ్మవతి దేవి నువ్వు సిలకలాంటి సిలకలాంటి బామా సిలకలాంటి మోకమైనా హంసలాంటి హంసలాంటి అడగవద్దు బామా హంసలాంటి మోకమైనా ఓ బామో. అయ్యయ్య బామ కలియల్లో ఇళ్ళల్లా అయ్యయ్యో ఇప్పటికప్పటికల్లరు బామ ఇంట్లో కాడ వాళ్ళు ఎత్తి వేసుకుని బాయికాడ ఎత్తి ఎత్తి వ్యవసాయం వేసుకురాదన్నారమ్మా. అగో అందుకే అన్నారు బామ, కనుగుడ్డు లాంటి వాడు భర్త కంటి రెప్ప లాంటి వాళ్ళు ఆడవాళ్ళు. కనుగుడ్డు ఏ ప్రమాదం వచ్చినా కాపాడుకునే కంటి రెప్ప, భర్తకే బాధ వచ్చినా కాపాడుకునేది భార్య అన్నారమ్మా. అగో అందుకే అన్నారు ఒక్కలేని భర్త మంచోడు అయితే అమ్మను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడబుట్టిన అన్నదమ్ముల బలగాన్ని మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త లంగో తుంగో తాగుపోతాడు తిరిగిపోతాడు. అయితే ఆడపిల్లలు ఐదు ఒకసారి అవ్వగారి గట్టెక్కుతారాట. నువ్వు అవ్వలేని బిడ్డవాని అవ్వను మరిపించిన, అయ్యలేని బిడ్డవాని అయ్యను మరిపించిన.
ఓ బామా నిమ్మవతి, అయ్యో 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 బాబో బామా నిమ్మవతి దేవి. అయ్యో బామా, నువ్వు ఇంటికాడ ఉండేది కచ్చిరికాడికి ఎత్తు ఎందుకు బాధపడతానమ్మా?
నాదా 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 నీలసేన రాజా, నాద నీలసేన రాజా. అందుకే అన్నారు నాద భార్య కష్టమైతే భర్త అన్నారు, భర్త కష్టమైతే భార్య అన్నారు నాదా. భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకులు మెచ్చి, ఇతరాలు మొగలు ఒకటైతే ఇంద్రలోకులు మెచ్చు, సదుమ పురుషులు ఒకటైతే స్వర్గలోకం మెచ్చులన్నారయ్యా. కనుగుడ్డు లాంటిది భార్య అన్నారు నాద, కంటి రెప్ప లాంటి వాడు భర్త అన్నారు నాదా. కనుగుడ్డు కాపదత్తే కంటి రెప్ప ఆదుకుంటుంది భార్య కష్టం అయితే భరత అన్నారయ్యా. మనసులో మాట నీతోటి చెప్పుద కాదు నాదా. అయ్యా నాదన ప్రాణనాదా ఓ నాదా, నాదన ప్రాణనాదా ఓ నాదా, ఓ నాద నీల సేన మహారాజా, రాజవేల రాజువైనా నువ్వన్నా, దేశమీర కర్తవైనా నువ్వన్నా, పది మంది చెప్పేటోని ఓ నాదా, నువ్వు ప్రపంచ వీరుడివి నువ్వన్నా, అన్ని నీకు తెలుసు నాదా ఓ నాదా, ఇది నీకు తెలియదానే ఓ నాదా. కోట్ల కొద్ది ధనమైన మనకున్నదా, కొడుకుల సంతానం వల్ల పైన అద్దె బంగారం అయినా మనకున్నదా, ఆడి వెళ్ళాలి కూడా పైన, ఆడి వెళ్ళలేని సావు దావరాదా, నాద కమ్మల సన్నాయి లేని పెళ్ళిళ్ళు నాదా, పెళ్ళిళ్ళు జరగబోవే అవ్వలాలా. అవ్వలాల ఏ తల్లి కోరికనైనా పిలవని పిలవని మతి పులకరించని ఆవేశంలోనైనా ఆలోచన తల్లి పలకమ్మని పిలిపించుకోవాలని ఏ తల్లికైనా ఉంటది. ఆడవాళ్ళకి ఎట్లుంటది ఎరికైనా తొలుసురు కొడుకులు కావాలి, మనుషులు బిడ్డలు కావాలి. తొలుసురు కొడుకులు ఎందుకంటే అవ్వయ్య రాజుల పానం పోయిన కాడడానికి అగ్గిపెట్టే కొడుకులు అన్నారు. మనుషులు బిడ్డలు అంటే అవ్వయ్య రాజుల పానం పోతే పేడ కొమ్ములు బట్టి ఏడ్చేటి బిడ్డలు అన్నారయ్యా. అయ్యా నాదరావే నాదో, నాదరావే నాదా, ఓ నాద ప్రాణే నాదో, నా పాపి గర్భమందో నాకు లంగాయనా కొడుకో, నాకు దొంగ అయినా కొడుకో, నాకు కొడుకులేడే నాదో, నా కొడుకు లేకపోయినా నాకు ఏటిదైనా బిడ్డ, నా గుడ్డిదైనా బిడ్డ, నా బిడ్డలన్నా లేరే, నా రేపు రేపటి కల్లా నా కర్మ తక్కువయ్యి మన ప్రాణం వెళ్ళిపోతే నాద రేపు రేపటి కల్లా మన గర్భాన పుత్ర సంతానం మన కర్మ తక్కువ మనం కాలం వేసినాడు మనం చచ్చిపోతే దీనికి ఎవరున్నారా దీపు పెట్టు దిక్కులేడని కోతి చచ్చిపోతే కాలుకు దారం కట్టి గోడవతలు వేసినట్టు మన బతకైతుందయ్యా. నాద మన గర్భాన కోరిన కొడుకులు లేకున్నా ఎటుదో గుడిదో మనకొక్క బిడ్డున్నా బిడ్డ ఆడవిల్లని కన్నా తల్లి అనుకుంటుంది.
అరే రే రే
నాద నా గర్భాన నాకొక్క బిడ్డ, నా బిడ్డ పాలల కింద పగళ్ళ కింద నాదన బతకద్దు, నా బిడ్డ పేరుకు రావాలి, నా బిడ్డ కీర్తికి రావాలని బిడ్డల పెంచి పెద్ద చేసి అవ్వయ్య రాజులు ఒకయ్య చేతిలో పెట్టి కాళ్ళు కడిగి కన్యదానం చేసి అత్తగారింటికి వెళ్ళగొట్టినాక బిడ్డలు అత్తగారింటి కాడ బతికిన నాడు ఇక్కడ శాతగాక కన్న తల్లు కన్ను తండ్రి మంచాల పడితేనాదో అవ్వయ్య రాజులు మంచాల పడ్డ మాటగా బిడ్డల కెరకైతే ఆ బిడ్డలు అనుకుంటారు అక్కలాల, అయ్యో మా అవ్వ మంచాల పడ్డదట, మా బాప మంచాల పడ్డాడట, మా అవ్వ దత్తే నాకెట్లా కనబడుతుంది, మా బాప దత్తే నాకెట్లా కనబడతాడు, మా అవ్వను మనుండగా నాలుగు రోజులు అరుచుకుంటా కాళ్ళు రెక్కలు ఆడినప్పుడు మా అవ్వకు బుక్కెడు బువ్వ పెడతానని ఇద్దరు భార్య ఆనాడు ఆ బిడ్డ నాదో అత్తగారిళ్ళకి అవ్వగారింటికి వచ్చేటళ్ళకు కన్న తల్లి మంచాల పడి ఎర్ర బొర్రినట్టు బొర్రుతాంటే నాదా.
అరే రే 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 రే.
అవ్వను చూసినాక ఆ బిడ్డలు అంటారే అక్కలాలా, ఓ అవ్వను నీవు కొడుకుల గల్లదాని కాదే అవ్వా, నువ్వు కోడళ్ళ గల్లదాని కాదు అవ్వో, నీకు కొడుకునైనా నేనే బిడ్డనైనా నేనేనే అవ్వని మంచాల పడ్డ ఆ బిడ్డ చూడు ఆ అవ్వను రెండు రెక్కలతోటి లేవనెత్తి మంచం మీద కూర్చుండబెట్టి పటివే నీళ్లు కాగబెట్టి ఓ అవ్వని తల ఎంత మాసింది, ఓ నాన్నని బట్టలు ఎంత మాసినాయి బాపని కన్న తల్లిదండ్రి రాజులకు నాదా ఆ బిడ్డలు తలపెట్టి తలపెట్టి దానం పోసి ఇడిసిన బట్టలు వెండి నెత్తి బుర్ర కొట్టి కొడుకు కొడుకు అన్నమండి ఒక్కొక్క బుక్క తినబెట్టే బిడ్డలు నాదో. ఆడి పిల్లలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.